హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో గైస్, ఈరోజు వీడియో అనేది చాలా మంచి వీడియో అండి. వీడియో చూడండి, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి మన వీడియోని. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది, వర్డ్స్ యూజ్ అవుతాయి అనిపిస్తే షేర్ కూడా చేసేసేయండి. And thank you so much, మళ్ళీ చెప్తున్నాను మీ అందరి సపోర్ట్కి అనమాట. సో ఆసమ్ సపోర్ట్ ఇస్తున్నారు. Thank you guys, thank you so much. But ఈరోజు ఏంటంటే వీడియోలో చాలామంది ఎదుటి వాళ్ళ ఎమోషన్స్తో, ఫీలింగ్స్తో ఆడుకుంటూ ఉంటారు. అంటే అది ఒక రకంగానే మనం చెప్పలేము. ఎలా అంటే, సో నేను నీకు ఈ సపోర్ట్ ఇస్తాను, లేకపోతే నీకు ఒక హెల్ప్ చేస్తాను, సో అది ఏదైనా ఒక జాబ్ ఇప్పిస్తాను, లేదా నీకు నేను మనీ హెల్ప్ చేస్తాను, ఇట్లాంటివన్నీ చెప్పి ఆ మాటలు నిలబెట్టుకోరు. At the same time love గురించి కూడా మాట్లాడుకుంటే మనం మోస్ట్లీ ఎక్కువగా చాలా లవ్ని, అంటే వాళ్ళ లవ్ యాక్సెప్ట్ చేసే వరకు కూడాను చాలా పిచ్చి ప్రయత్నాలన్నీ కొంతమంది చేస్తూ ఉంటారు, ఏదోలా మన లవ్ యాక్సెప్ట్ చేయాలి అనే థాట్. బట్ వన్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రం కొంతమంది గర్ల్స్ ఒక ఆట ఆడుకుంటూ ఉంటారనమాట. సో ఎలా అంటే మనకి కనెక్ట్ అయిపోయారు, మనం ఏం చేసినా కూడా హ్యాపీ, ఏం చేసినా మనల్ని వదిలి వెళ్ళరు అనే థాట్తో బాధ పెడుతూ ఉంటారు. అది తెలుసో తెలియకుండా కూడా కావచ్చు, ఎలా అయినా ఓవరాల్గా. బట్ ఒకరు బాధపడుతున్నారు, ఒకరు ఎమోషనల్ అయిపోతున్నారు అంటే అసలు ఆ డే మీరు ఎందుకు తీసుకొస్తున్నారు? మీరు నిజంగా ఒక పర్సన్ని ఇష్టపడితే అలాంటి రోజు రాకుండా చూసుకోవాలి కదా, వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి కదా. బట్ ఎందుకు చాలామంది నాతో మాట్లాడు, నాకు కాల్ చేయి, నాకు టెక్స్ట్ చేయి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు బాయ్స్ అండ్ గర్ల్స్ చాలామంది. మీరు అంతలా అడగాల్సిన అవసరం ఏంటి? అడగటం కాదు, అడుక్కుంటారు. అవసరమా? అడుక్కుంటే వచ్చే లవ్ మీకు అవసరమా? నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను, మీ మీద అంతే ప్రేమ వాళ్ళకు కూడా ఉంటే వాళ్ళే చేస్తారు కాల్స్, వాళ్ళే టెక్స్ట్ చేస్తారు, మీకంటే ముందు వాళ్ళే రెడీగా ఉంటారు. బట్ నువ్వు అడుక్కుంటే వచ్చే ప్రేమ నీకు అవసరమా? ఆలోచించండి కొంతమంది, ఎందుకంటే చాలా పెయిన్ తీసుకుంటున్నారు. అంటే నేను అమ్మాయిల గురించి చెప్పట్లా, అబ్బాయిల గురించి కూడా చెప్తున్నాను. ఎమోషనల్ అయ్యే అబ్బాయిలు కానీ, సెన్సిటివ్ అబ్బాయిలు కానీ, ట్రూగా లవ్ చేసే అబ్బాయిలు కానీ చాలామంది ఉన్నారు. అట్ the same time గర్ల్స్లో కూడా ఉన్నారనమాట. అండ్ నిజంగా ఒక రకంగా లైఫ్ ఎంత విచిత్రమైందంటే, ప్రేమ మీద వాల్యూ, లవ్, రెస్పెక్ట్, ట్రస్ట్ అన్నీ ఉన్నప్పుడు మాత్రం మన లైఫ్లోకి ఒక రాంగ్ పర్సన్ ఎంటర్ అవుతారు. బట్ ప్రేమ మీద ఆ లవ్, వాల్యూ, ఎఫెక్షన్ అన్నీ పోయిన తర్వాత ఒక రైట్ పర్సన్ ఎంటర్ అవుతారు. కానీ అప్పుడు ఉపయోగం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు దెబ్బతిని ఉంటారు, బాధపడి ఉంటారు. కాబట్టి వాళ్ళ లైఫ్లోకి ఒక గుడ్ పర్సన్ వచ్చినా కూడా వాళ్ళది నమ్మలేరు అనమాట. ఎందుకంటే నా లైఫ్లో ఇలా జరిగింది, ఒక పర్సన్ని నమ్మాను, సో మోసపోయాను, సో ఇక లైఫ్లో ఎవరు వచ్చినా కూడా ఇక ఇంతే అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అలాంటప్పుడు గుడ్ పర్సన్ లైఫ్లోకి వచ్చినా కూడా అది మనం అది రిసీవ్ చేసుకోలేరు అనమాట, హార్ట్కి తీసుకోదు. ఎందుకంటే వాళ్ళు మోసపోయి పోయి బాధపడి పడి అలసిపోయి ఉంటారు కాబట్టి అది వాళ్ళ హార్ట్కి అంత ఈజీగా కనెక్ట్ అవ్వదు. సో మన లైఫ్కి రైట్ పర్సన్ తనే అని గుర్తించే అంత బ్రెయిన్ కూడా అప్పుడు ఉండదు అనమాట. అంటే నిజం చెప్పాలంటే చాలామంది లైఫ్లో ఇలానే జరుగుతూ ఉంటుంది. సో అందుకే చాలామందికి లవ్ పైన రెస్పెక్ట్ పోతుంది, కొంతమందికి ఇష్టం, ఇంట్రెస్ట్ కూడా కొంతమందికి తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే ట్రూ లవ్ అసలు ఎక్కడుంది, నిజంగా ఉందా అనే థాట్స్ కూడా కొంతమందిలో స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఇలాంటి మోసాలు, చీటింగ్లు అన్నీ చూసి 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 బాగా అలసిపోయి ఉన్నారు కొంతమంది గర్ల్స్ అండ్ బాయ్స్. దానివల్ల నెక్స్ట్ పర్సన్ని నమ్మాలి అన్నా కూడా భయపడిపోతున్నారు. అండ్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకరి ఫీలింగ్స్తో, ఎమోషన్స్తో ఆడుకునే రైట్ మీకు అస్సలు లేదు అనమాట, మీరెంత తోపైనా సరే. ఎందుకంటే ఇలా చేసి కొంతమంది లైఫ్ని చాలా, అంటే కొంతమంది అనే కాదు, కొంచెం ఎక్కువ మంది అనే చెప్పుకోవాలి, లైఫ్ని చాలా డిస్టర్బ్ చేసేసుకుంటున్నారు అనమాట. సో అంటే ఒకరికి కనెక్ట్ అయ్యేంత వరకు ఎంత ప్రేమ చాలామంది, అంటే నేను చెప్తున్నాను వద్దండి, చాలామంది అంటే మళ్ళీ నన్ను తిట్టుకుంటారేమో, ఫ్యూ మెంబర్స్ ఏంటంటే గర్ల్స్లో కావచ్చు, బాయ్స్లో కావచ్చు, ఎంత ప్రేమ అంటే అవసరానికి, ఓపెన్గా చెప్తున్నాను, కొంతమంది వాళ్ళ అవసరానికి ప్రేమని యాక్ట్ చేస్తున్నారనమాట. సో అంటే ఏదైనా కావచ్చు, వాళ్ళ దగ్గర ఆస్తి ఉందనో, డబ్బు ఉందనో, ఇంకొకటి ఫిజికల్ సాటిస్ఫాక్షన్ కోసమో, లేదా ఇంకొకటి ఏదైనా సరే, అంటే జస్ట్ సెల్ఫిష్నెస్గా ఆలోచిస్తున్నారనమాట. సో ఏదో ఏదో ఇస్తేనే వాళ్ళతో ఉందాము, లేదంటే వద్దు అన్నట్లుగా ట్రీట్ చేస్తున్నారు. అంటే ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకూలంగా ఉంటేనే వాళ్ళు ఉంటున్నారనమాట. ఎప్పుడైతే అది బెడ్స్ కొడుతుందో వద్దని వదిలేసి వెళ్ళిపోతున్నారు. చాలా ఈజీగా, చాలా సింపుల్గా బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కానీ మీరు అలా అనుకుంటున్నారు, కానీ ఎదుటి వాళ్ళు, మీరు లవ్ చేస్తున్న వాళ్ళు, మిమ్మల్ని లవ్ చేస్తున్న వాళ్ళు మెయిన్గా వాళ్ళు అలాగే అనుకుంటే ప్రాబ్లం రాదు. కానీ వాళ్ళు అలా అనుకోరు కదా, వాళ్ళు చాలా జెన్యూన్గా ఉంటారు, చాలా ఎక్కువ ఇష్టపడతారు, ప్రాణంగా ఉంటారు, మీరు లేకపోతే బ్రతికే లేదనుకుంటూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళని మోసం చేసి బాధ పెట్టి ఏం సాధిస్తారు? ఏం వస్తుంది అలా చేసినంత మాత్రాన? ఏం రాదు. కానీ ఒకటి వస్తుంది, అట్ the same time వాళ్ళ పడ్డ పెయిన్ మీకు ఏదో ఒక రోజు మాత్రం వస్తుంది, అంతకు మించి ఏమీ రాదు. ఆ రోజు మీకు ఎలాగో అనిపిస్తూ ఉంటుంది, సో నేను అప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని నేను అలా మోసం చేసేసాను కదా, సో ఆ భగవంతుడు ఎందుకే నాకు ఇలాంటి శిక్ష వేసాడేమో అనే థాట్ ఒకరోజు మీకు వస్తుంది, డెఫినెట్లీ వస్తుంది అనమాట. అలాంటప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఎంత తప్పు చేశారు, ఎంత పొరపాటు చేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎవరిని కాలం వదిలిపెట్టదు, ఎవరికి ఎప్పుడు ఎలా సమాధానం చెప్పాలో కాలానికి బాగా తెలుసు. ఇవి రియల్ కొటేషన్స్ అన్నమాట, ఏదో మాటల్లో నేను చెప్పాలని చెప్పట్లేదు. ఫైనల్లీ చెప్పేది ఏంటి అంటే, ఎవరినైనా మీరు ఇష్టపడితే అది చాలా ట్రూగా ఇష్టపడండి, జెన్యూన్గా ఇష్టపడండి, లైఫ్ లాంగ్ తనతోనే ఉండాలి అనేలా ఇష్టపడండి. లేదంటే సైలెంట్గా కూర్చోండి, అంతేగాని ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్తో ఎమోషన్స్తో మాత్రం ఆడుకోవద్దు. అదొక్కటి చెప్పాలి అనుకుంటున్నాను. సో గైస్, వీడియో నచ్చిందా మీకు? మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you guys మీ సపోర్ట్కి. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.